Hi guys, welcome back to Somu ninety seven. ప్రస్తుతం మేము Anakapalli అయితే వెళ్తున్నాము. Anakapalli nookalamma తల్లి గుడికి అయితే వెళ్తున్నాము. అకేషన్ ఏంటంటే ఈ రోజు గణేష్ గారి బర్త్డే. సో మేమైతే మేమిద్దరం కలిసి అయితే వెళ్తున్నాం. అయితే చేసుకోండి, సరేనా? సరే మరి ఇంకా ఎంజాయ్ చేయండి.
మన లైఫ్ ఎప్పుడు ఎలాగుంటుందో చెప్పలేం. ఉన్నప్పుడే హ్యాపీగా ఉండాలి, జాలీగా ఉండాలి, ఎంజాయ్ చేస్తూ ఉండాలి. ప్రస్తుతం మేము అగనంపూడి ట్రాఫిక్ సిగ్నల్ దగ్గర అయితే ఉన్నాము. దూరం నుంచి చూసి ఏదో యాక్సిడెంట్ అయింది అనుకున్నాము, కానీ దగ్గరికి వెళ్తే తెలిసింది బండికి ఏదో ట్రబుల్ ఇచ్చిందని. లారీ డ్రైవర్ లైఫ్ చాలా ఇబ్బందిగా అయితే ఉంటుంది. వాళ్ళు ట్రిప్కి వెళ్ళారంటే ఒక టెన్ డేస్ ఫైవ్ డేస్ వెళ్ళిపోతారు, ఇంటికి దూరంగా ఉంటారు. టెన్ డేస్ ఫైవ్ డేస్ తర్వాత ట్రిప్ కంప్లీట్ అయ్యాక అప్పుడు మళ్ళీ ఇంటికి వస్తారు. సెలబ్రేషన్స్కి అలాంటి వీటిలో అన్నిటికి చాలా దూరంగా అయితే అయిపోతారు అనమాట వీళ్ళు. దగ్గరకు వచ్చేసాము. ప్రజెంట్ మేము లంకెలపాలెం సిగ్నల్ పాయింట్ దగ్గరకు వచ్చాము. ఫార్మా కంపెనీకి వెళ్ళాలంటే లెఫ్ట్కి అండ్ విజయవాడ వెళ్ళాలంటే స్ట్రైట్ వెళ్ళిపోవడమే. ఇంకా ఇక మన లైఫ్లో గ్రీన్ సిగ్నల్ ఎప్పుడు వస్తుందో తెలియదు, కానీ ట్రాఫిక్ సిగ్నల్ అయితే పడింది. పదండి ఇంకా వెళ్ళిపోదాం.
మామూలుగా ఉండదు అనమాట. కొద్దిసేపట్లో కన్ఫ్యూజన్ బ్రిడ్జ్ అయితే వెళ్తున్నాము. కన్ఫ్యూజన్ ఫ్లైఓవర్ Anakapalli దగ్గర ఎందుకు అలా కట్టారో ఎవరికి తెలియదు అనమాట. చాలా మంది కన్ఫ్యూజ్ అయిపోతూ ఉంటారు ఆ బ్రిడ్జ్ దగ్గర. ఇప్పుడు మనం అయితే అక్కడికి వెళ్ళబోతున్నాం. అంత పర్లేదు, మనం డైరెక్ట్ Anakapalli లోకి వెళ్తాం కాబట్టి తిన్నకి వెళ్ళిపోవచ్చు. ఇప్పుడు విజయవాడ ఇటు వెళ్ళి అయితే కన్ఫ్యూజ్ అవుతారు అనమాట చాలా మంది.
ఇదే Anakapalli కన్ఫ్యూజన్ బ్రిడ్జ్. ఎంత బోర్డులు పెట్టినా కూడా కన్ఫ్యూజ్ అవుతూనే ఉంటారు. ఎందుకు ఇలా ప్లానింగ్ ఎవరు చేశారో తెలియదు, కానీ మొత్తం డిఫరెంట్గా ఉంటుంది. ఈ పైన కనిపిస్తుంది కదా బ్రిడ్జ్, ఒకసారి ఇదే దడేలమని పడింది అనమాట.
ఇలా అనమాట. ఏది ఎలా పెట్టారో వాళ్ళకే తెలియదు, అలా ఉంది బ్రిడ్జి.
ఇక మనం Anakapalli లోకి ఎంటర్ అయిపోయాం. Anakapalli లోకి ఎంటర్ అవ్వగానే ఫస్ట్ ఈ గుడి అయితే కనిపిస్తుంది.
Anakapalli కి అయితే వచ్చేసాము. Anakapalli కి అయితే Anakapalli కి అయితే వచ్చేసాము. ప్రస్తుతం మేము దగ్గరలో ఉన్నాము, టెంపుల్కి దగ్గరలోని. Anakapalli లోకి ఎంటర్ అయ్యామంటే కొంచెం ట్రాఫిక్ అయితే ఉంటుంది అనమాట. మనోడు మామూలుగా ఉండదు Anakapalli కుర్రలతో. టెంపుల్ దగ్గరికి అయితే వచ్చేసాము. ఇప్పుడు బండి పార్కింగ్ చేయాలి. బండి పార్కింగ్ చేసి ఇంకైతే టెంపుల్లోకి అయితే వెళ్ళిపోవడమే. ఇప్పుడు టెంపుల్లోకి అయితే వెళ్ళిపోతున్నాం మేము. ఆ బండి అయితే ఇక్కడ పార్క్ చేసాం అనమాట. నా బ్యాక్ సైడ్ కనిపిస్తుంది కదా, అక్కడ ఉంది టెంపుల్. మేమైతే ఇప్పుడు అక్కడికి వెళ్ళబోతున్నాం.
మనం గుడిలోకి ఎంటర్ అవ్వగానే మనకు స్వాగతం పలికారు. సరదాగా అన్నాను. అక్కడ ఎవరో పండగ చేసుకుంటున్నారు. ఈ గుడిలో ఎక్కువ చాలామంది పండగ చేసుకుంటారు.
ప్రస్తుతం మేమైతే లైన్లోకి వచ్చాము. ఈరోజు గుడి అయితే ఖాళీగా లేదనమాట, చాలా రష్గా అయితే ఉంది. అరగంట పడుతుంది, అరగంట కాదు కానీ ఎక్కువే పట్టొచ్చు మరి నాకు తెలిసి.
ఈ గుడిలో ప్రసాదం అన్నీ ఇక్కడే అమ్ముతారు. తాళ్ళు కానీ లేదా మూరీలు, పప్పులు ఇవన్నీ ఉంటాయి కదా, ఇవన్నీ ఇక్కడే అమ్ముతారు అనమాట. అమ్మవారి టెంపుల్ చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో, చాలా బాగుంది కదా. ఇంకా కన్స్ట్రక్షన్లోనే ఉంది. అంతవరకు అమ్మవారిని ఇటువైపు ఉండే ఇంకో టెంపుల్లో పెట్టారు. భక్తులైతే చాలా రద్దీగా ఉంది సండే కావడంతో. సండే కాబట్టి చాలామంది వస్తూ ఉంటారు అనమాట ఇక్కడ. ఈరోజు మా గణేష్ గడి బర్త్డే, అందుకే టెంపుల్కి అయితే వచ్చాము. వీడే అనమాట ఆ బర్త్డే బాయ్. ఎవరో పండగ అయితే జరుపుకుంటున్నారు, అందుకే ఈ డప్పులు ఇవన్నీ అనమాట ఊరేగింపు జరుగుతుంది. ఇంకా ఆలయంలోకి అయితే వెళ్ళిపోయాం, దగ్గరగా అయితే వచ్చేసాము. ఎదురుగా కనిపిస్తుంది కదా, అక్కడ అమ్మవారిని అయితే పెట్టారు. అమ్మవారి టెంపుల్లోకి వెళ్ళగానే మనకు ఒక డిఫరెంట్ వైబ్ వస్తుంది అనమాట, ఒక డిఫరెంట్ ఫీల్ వస్తుంది, ఒళ్ళు జలదరిస్తుంది, అంత బాగుంటుంది. మీరు కూడా విజిట్ చేయండి అమ్మవారిని. ఇంకా దగ్గరికి అయితే వచ్చేసాము. వీడియో అయితే తీయకూడదు అమ్మవారి ముందు, అందుకనే చెప్పేసి ముందుగానే నేను చెప్తున్నాను. ఇక దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. దర్శనం పూర్తి చేసుకొని మేమైతే బయటకు వచ్చేస్తున్నాం. మా బామ్మర్ది గురించి నేనైతే వెయిట్ చేస్తున్నాను. అమ్మవారిని చూడడానికి రెండు కళ్ళు సరిపోవు, అంత బ్యూటిఫుల్గా ఉంటారు. చాలా నిండుగా అయితే కనిపిస్తుంది అనమాట. మా వైజాగ్లకి అమ్మ ఈ అమ్మవారు చాలా ఫేమస్. ఇంకా దర్శనం కంప్లీట్ చేసుకొని బయటకు అయితే వచ్చేసాము.
దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది మాకు. ప్రస్తుతం బయటకు అయితే వచ్చేసాము. ఇంకా ప్రసాదం తీసుకొని మేమైతే వెళ్ళిపోవడమే. మా వాడి బర్త్డే అనమాట, అందరూ విష్ చేయండి హ్యాపీ బర్త్డే అని.
ఇంకా మేము ప్రసాదం కౌంటర్లోకి వెళ్ళిపోయాం ప్రసాదం తీసుకుందామని. మా బ్యాక్ సైడ్ టెంపుల్ చూడండి, సేమ్ తమిళనాడులో ఉండే టెంపుల్స్ లాగా అయితే ఉంది. చాలా బాగుంది కదా. అండ్ క్లైమేట్ కూడా నేను బాగా సహకరించింది మాకు. ఇంకా ఇంటికైతే వెళ్ళిపోదామని స్టార్ట్ అవుతున్నాం మేము.
చిన్నప్పుడు ఫ్యామిలీ అందరం కలిసి ఈ టెంపుల్కి అయితే వచ్చేవాళ్ళం. ఇక్కడ పండగ చేసుకుంటే ఉండేవాళ్ళం. అమ్మవారికి ఏదైనా మొక్కుకొని అప్పుడు ఇక్కడికి వచ్చి కోడిని మొక్కిచ్చి పండగ అయితే చేసుకునేవాళ్ళం.
సండే వస్తే టెంపుల్ ఖాళీ ఉండదు అస్సలు.
చాలా బాగుండేది.
ఈ అమ్మవారి టెంపుల్. ఇంకా దర్శనం అయితే కంప్లీట్ అయిపోయింది. దర్శనం కంప్లీట్ అయిపోయిన తర్వాత మేము ఇప్పుడు మా బ్రదర్ వాళ్ళ ఇంటికి వెళ్తున్నాం, మా పిన్ని వాళ్ళ ఇంటికి, Anakapalli. Anakapalli లో అనమాట వాళ్ళది కూడా ఇల్లు. సో మేము అయితే ఇప్పుడు అక్కడికి అయితే స్టార్ట్ అయ్యాము. ఇక్కడ నుంచి ఒక ఫైవ్ కిలోమీటర్స్ ఉంటుంది అంతే. ఏం తీసుకొచ్చేస్తావు లేరా హైవే మీద నుంచి, ఎలా ఉన్నా ఏమున్నా ఓకే ఒకటే మనకి. ఇప్పుడైతే శారదా నది దగ్గరికి అయితే వచ్చాము. ఇప్పుడైతే శారదా నది దగ్గరికి అయితే వచ్చాము. శారదా నది చూడండి ఎలా ఉంటుందో ఇప్పుడైతే మీకు చూపిస్తాను. Come on, enter the dragon.
Sharada నది దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి, స్టార్టింగే గుడి ఉంటుంది, పరమేశ్వరుడి గుడి. చాలా బాగుంటుంది అనమాట గుడి అయితే. అండ్ శారదా నది అయితే వర్షం వల్ల మరి ఎందుకో కానీ చాలా ఎక్కువగా వాటర్ అయితే ఫ్లో అవుతుంది. చాలా బాగుంది.
Water flow అయితే
అక్కడ చాలామంది అయితే చేపలు పట్టుకుంటున్నారు కుర్రోళ్ళు అందరూ.
చేపలు పట్టుకుంటాం. ఇప్పుడు మనం అయితే ఆ చివరికి వెళ్ళబోతున్నాం. మనం గోదావరి డిస్ట్రిక్ట్ స్ట్రైట్ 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 లో ట్రైన్ వస్తే భలే ఉంటుంది కదా, కానీ ట్రైన్ అయితే రావట్లేదు. వస్తే మాత్రం బాగుంటుంది. చెరువు చూశారు కదా, చెరువు ఎలా వచ్చేస్తుందో. పైన ఏమో పట్టాలు, కిందేమో రూటు. ఇలాగ ఇలాగ Anakapalli చాలా పీస్ఫుల్గా ఉంటుంది అనమాట ఆ విలేజ్. ఎందుకంటే పొల్యూషన్ ఉండదు, మొత్తం అన్నీ పొలాలు ఇవే ఉంటాయి, చాలా బాగుంటుంది. పొల్యూషన్లో సిటీ అనమాట. ఈ మధ్య సిటీ అవుతుంది, ఇది విలేజ్ ఒకప్పుడు, ఇప్పుడిప్పుడే సిటీ అయిపోతుంది. ఇక్కడ కూడా అన్నీ అవైలబుల్గా ఉన్నాయి, అన్నీ వస్తున్నాయి. పక్కన రైల్వే ట్రాక్, పక్కన రోడ్డు. ట్రైన్ కానీ ఈ టైంలో వస్తే హైలైట్గా ఉంటుంది. కానీ అన్నీ మనం అనుకున్నట్టు అవ్వవు కదా.
ఈ రూట్ చూసారా ఎంత బ్యూటిఫుల్గా ఉందో. ఇటు పొలాలు అటు పొలాలు మధ్యలో రూటు చూడండి ఎంత బాగుందో. ఆ వ్యూ అయితే చాలా బాగుంది, నేచర్.
మన సైడ్ కానీ ఎలా ఉంటే భలే ఆడుకునేవాళ్ళం. ఇల్లులు చూడండి ఇక్కడ ఎలా ఉన్నాయో, పక్క పక్కన లేవన్నమాట. ఇక్కడ ఒకటి అక్కడ ఒకటి అలా ఉన్నాయి ఇల్లులు. బాగుంది కదా సిటీ, చాలా బాగుంది సిటీ అయితే. విలేజ్ విలేజ్ ఆవులు మేస్తున్నాయి. టైం అయింది దాంట్లోకి, అందుకే తింటుంది.
ఈ ఊర్లోకి అయితే ఎంటర్ అయిపోయాం. ఇదే ఎంట్రన్స్ అనమాట. ఇక్కడ మా తమ్ముడు వాళ్ళ ఇల్లు కూడా.
జయంతి కూడా రిలేటివ్స్ ఇది. ఉప్పులి పోతురాజు, వాళ్ళ తాత పేరు పోతురాజు. ఇక్కడ ఎలాగా.
ఫైనల్గా వచ్చేసాం. ఇంకా మా పిన్ అయితే చికెన్ కర్రీ వండింది. ఇంకా తినేసి ఇంక స్టార్ట్ అయిపోయాం. మీరు అందరూ లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్.